నమస్తే, welcome to JP9 news. New Sathya Sai traders Kamal Kishore Bang Chetan ఆధ్వర్యంలో కాగజ్ నగర్ కీర్తి ఫంక్షన్ హాల్ యందు Birla A1 cement company marketing ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సేల్స్ మేనేజర్ సంతోష్ తాపీ మేస్త్రులతో మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సేల్స్ మేనేజర్ సంతోష్ మాట్లాడుతూ మేస్త్రీలు సిమెంట్ ను సరైన పద్ధతిలో వాడాలని, అలాగే ఇంటి యజమానులకు బిర్లా A1 cement మరియు ఓరియంట్ సిమెంట్, డాల్ఫిన్ సిమెంట్ వాడడం వల్ల ఇంటి కట్టడాలకు కలిగే గట్టితనం గురించి తెలియజేయాలన్నారు. అలాగే మేస్త్రీలు బిర్లా A1 cement 8 నెలలలోపు 150 బస్తాలు సేల్స్ చేసే వారికి 10 గ్రామ్స్ సిల్వర్ గిఫ్ట్ కంపెనీ అందజేస్తుందని తెలిపారు. గత 6 నెలల నుండి సిమెంట్ 150 బస్తాలు సేల్ చేసిన ప్రతి మేస్త్రీలకు 10 గ్రాముల సిల్వర్ కాయిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో టెక్నికల్ ఆఫీసర్ మున్వర్, భవన నిర్మాణ కార్మిక తాపీ సంఘం అధ్యక్షులు దుర్గం ధర్మయ్య, కార్యదర్శి అయాజ్ మరియు తాపీ మేస్త్రీలు పాల్గొన్నారు.
అవునా కదా? అందుకే నేను చెప్పేది ఏంటంటే కస్టమర్కి ఈ విషయాల గురించి చెప్పాల్సింది ఎవరో లేదు. ప్రతిసారి వచ్చి కంపెనీ చెప్పదు, ప్రతిసారి వచ్చి కమల్ సేట్ మాట్లాడు, అవునా కదా? ఎక్కువగా కస్టమర్తో మాట్లాడేది మీరే ఉంటారు. కాబట్టి ఈ గ్రేడ్ అంటే ఏంటి, ఆ గ్రేడ్ వల్ల ఎటువంటి గట్టిదనం వస్తుంది, దానివల్ల ఎన్ని రోజులు ఇల్లు నిలబడుతుంది అన్న దాని మీద చెప్పాల్సింది మీరే. మీరే వాళ్ళకి డాక్టర్లు, వేరేటోళ్ళు కాదు డాక్టర్లు. వాళ్ళు పేషెంట్ అనుకోండి, మీరే డాక్టర్, మీరే చెప్పాల్సి ఉంటుంది దాని గురించి. కాబట్టి దీని మీద ఒకసారి అందరికీ అవగాహన వచ్చేటట్టుగా కస్టమర్కి ఒకసారి చెప్పండి. చెప్పడం వల్ల ఏం లాభం అనేది నేను తర్వాత అదేంటంటే, ఓకేనా? కమింగ్ మా దాంట్లో బిర్లా ఏవన్లో కౌశిక్ రామస్వామి గారు ప్లీజ్ అండి, ప్లీజ్ స్టేజ్ మీదకి రావాల్సింది. వెంకటేశ్వరరావు గారు టైంలో మనం దీని గురించే మనం మాట్లాడాలి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను ఇక్కడే ఉంటాను. మీ డౌట్ ఏదున్నా కూడా చివరిలో, మీటింగ్ చివరిలో ప్రోగ్రామ్ అంతా అయిపోయేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. మీరు పర్సనల్గా నన్ను వచ్చి అడగచ్చు ఏ డౌట్ ఉన్నా కూడా, ఓకేనా? సో మనం మీటింగ్లోకి వెళ్దాం. ఫస్ట్ పాయింట్ నేను చెప్పింది మీకు లాభం, దీని గురించి నేను లాస్ట్లో మాట్లాడతాను. రెండో పాయింట్ చెప్పింది కస్టమర్కి ఏం లాభం, దీని గురించి ఫస్ట్ మాట్లాడతాను. 530 కిలోల బరువు పెట్టినా కూడా అది పలగకపోతే అది 53 గ్రేడ్ అంటారు. అంటే ఒక ఇంచే నేను చెప్తుంది, దాని మీద 530 కిలోల బరువు పెట్టినా కూడా అది పలగదు, అప్పుడు దాన్ని 53 గ్రేడ్ అంటారు. దాదాపుగా 12 నుండి 15 గంటల రియాక్షన్ ఆపుతుంది. ఆ లోపల సిమెంట్ అనేది గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయినప్పుడు ఏమవుతుంది, లోపల సలాగ అనేదానికి వాటర్ అనే దాంతో ఆ రియాక్షన్ అనేదాన్ని టైం అనేది తగ్గిపోతుంది. దానివల్ల 30 సంవత్సరాలు నిలవాల్సిన తిరుపతి గారు, తిరుపతి గారు, అబ్దుల్ రషీద్ గారు, జగదీష్ గారు.
సిల్వర్ స్కీమ్ క్లోజ్ అయింది. నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత మళ్ళీ మనం సిల్వర్ స్కీమ్ ఇద్దాం. ఎవరికి రాలేదు అని నారాజ్ కండి. మనం ఏదైనా ఉంటే మినిమం ఆ ఫోన్ నెంబర్ తీసుకోండి. ఇప్పుడు అయిన తర్వాత కాంటాక్ట్ చేసుకోండి.
నా నెంబర్ అది స్క్రీన్లో ఉన్నది, సెంటర్లో మనోహర్ అని. కొంచెం ఆ నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఒక 10 వరాలు.